కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చించి తదుపరి చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే ఈ కాళేశ్వరం నివేదిక ఆరు వందల యాభై ఐదు పేజీలతో కూడిన నివేదికను జస్టిస్ పిసి ఘోష్ రాష్ట్ర ప్రభుత్వానికి అందించడం జరిగింది. దీనిపైన క్యాబినెట్లో ప్రాథమికంగా చర్చించారు. అయితే పూర్తి స్థాయిలో అసెంబ్లీలో చర్చించి ఎవరి మీద చర్యలు తీసుకోవాలి, ఏ విధమైన చర్యలకు సిద్ధపడాలనే దానిపైన త్వరలో అసెంబ్లీ ఏర్పాటు చేస్తామని చెప్పి ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్ సమావేశం అనంతరం జరిగిన media సమావేశంలో వెల్లడించడం జరిగింది. దీని ఈ నేపథ్యంలోనే ఈ నెల పద్దెనిమిదవ తేదీ తర్వాత రెండు మూడు రోజుల పాటు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి కాళేశ్వరం కమిషన్ నివేదికను టేబుల్ చేసి అందులో పూర్తి స్థాయిలో చర్చిస్తాము, అన్ని పార్టీల అన్ని శాసనసభ్యుల అభిప్రాయాలు కూడా తీసుకుంటామని చెప్పి చెప్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇటు అసెంబ్లీ సమావేశాలు అటు మండలి సమావేశాలు నిర్వహించి కాళేశ్వరం కమిషన్ ఏదైతే నివేదిక వచ్చిందో ఆరు వందల యాభై ఐదు పేజీల నివేదికను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపంలో రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరిస్తారని చెప్పి ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. అప్పటి వరకు ఎవరికి కూడా నివేదిక ఇచ్చేది లేదని చెప్పి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ కూడా media కు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పీసీ ఘోష్ కమిషన్ నివేదికపై మాకు అనుమానాలు ఉన్నాయి, కొంత కుట్ర జరిగిందని చెప్తూ ఇటీవల చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావును మాజీ మంత్రి హరీష్ రావు ఆ లేఖ ద్వారా నివేదికను ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అందుకు తిరస్కరించడం జరిగింది. ఈ కాళేశ్వరం కమిషన్ నివేదిక అనేది ఇప్పుడు రాష్ట్ర రాజకీయ అన్ని పార్టీల్లో కూడా పెద్ద చర్చనీయాంశంగా మారింది. దీన్ని వెనుక ఎవరు కుట్రదారులు ఉన్నా, ఎవరు ఎవరు హస్తం ఉన్నా కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు చేపట్టాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మరోవైపు అంతా కూడా తప్పులమయము, రాజకీయ కుట్రలున్నాయి, కేవలం ప్రభుత్వం కాంగ్రెస్ నివేదిక అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉంది. ఇంకా బీజేపీ మాత్రం దీన్ని సిబిఐకి అప్పగించాలి, కాళేశ్వరం జరిగిన అవినీతి అక్రమాలను బయటపెట్టాలంటే సిబిఐకి అప్పగించాలి, దాన్ని ప్రభుత్వం సిఫారసు చేయాలని చెప్పి బీజేపీ చెప్తా ఉంది. ఏ రాజకీయ రాజకీయ పార్టీల తమ అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నా ప్రభుత్వం మాత్రం అసెంబ్లీలో చర్చించినాక తర్వాతనే మేము చట్టపరమైన చర్యలు చేపడతాము, ఎవరిపైన రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడమని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేయడంతో ఈ నెల పద్దెనిమిదవ తేదీ తర్వాత ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఈ నివేదికపై పూర్తి స్థాయిలో మొత్తం కూడా రాష్ట్ర ప్రజలకు అసెంబ్లీ సమావేశాల ద్వారా వివరిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మరొక ప్రధానమైన అంశం, ఇప్పటికే అది ఢిల్లీ స్థాయిలో కూడా తీసుకెళ్లి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెద్ద ఎత్తున తీసుకెళ్లిందో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశము ఈరోజు ఢిల్లీలోని జంతర్ మంతర్ వేదిక వద్దకు కూడా వెళ్ళింది. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ధర్నా చేయడం జరిగింది. ఇది అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారం ఖచ్చితంగా నిలబడాల్సిందని చెప్పి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. కానీ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కేంద్రం పరిధిలో ఉంది, రాష్ట్రపతి ఆమోదిస్తేనే చట్టబద్ధత కల్పిస్తుంది కాబట్టి అది ఆలస్యమయ్యే అవకాశం ఉంది. సెప్టెంబర్ ముప్పైవ తేదీ లోపు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఇప్పటికే హైకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు ముందుకు పోతామని ఆ విధంగా ఎన్నికలు సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఈ అంశం కూడా రేపు అసెంబ్లీ సమావేశాలు చర్చించి నిర్ణయం తీసుకునేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇస్తామని చెప్పి చెప్తున్న దాన్ని కూడా బీజేపీ, బీఆర్ఎస్ ఇతర పక్షాలు కూడా తప్పుపడతా ఉన్నాయి. చట్టబద్ధత కల్పించాకనే ఖచ్చితంగా లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి బీఆర్ఎస్, బీజేపీ డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ప్రతిపక్షాల వాదనల్ని పెద్దగా పట్టించుకోకుండా చట్టబద్ధత ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సుముఖత లేని నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిన సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలోనే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఈ మేరకి ఈ రెండు మూడు రోజుల్లో కూడా గాంధీ భవన్లో కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశం కూడా జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హాజరవుతారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటు రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, తర్వాత మొత్తం పిఎస్ సభ్యులు కూడా హాజరై ఈ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా సెప్టెంబర్ ముప్పైవ తేదీలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి తీరేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతుంది. కెమెరామెన్ వెంకట్తో రాములు, metro tv news, Hyderabad.